హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో చక్కెర పొంగల్ స్వీట్ చేసుకుందాం. ఈ దసరా పది రోజులు కూడా దసరా సిరీస్ చేసుకుందాం మనం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన ఈ ప్రసాదాలన్నీ కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ఈ దసరా పది రోజులు కూడా మన ఛానల్లో ఇవే వస్తాయి. ఛానల్ ఫాలో అవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. డే వన్ కింద నేను చక్కెర పొంగల్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యంలో పావు కప్పు పెసరపప్పు వేసి కడిగి ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. ఒక గంట నానబెట్టిన తర్వాత ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళని కూడా పోసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఈ అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసిన తర్వాత ఇదే స్టవ్ మీద మరొక గిన్నెని పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని కట్ చేసిన కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పది రోజులు కూడా మనం మన ఛానల్లో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు చేసుకుందాం. నేను మీకు కంపల్సరీ చేసి చూపిస్తాను, ఎక్కడ మిస్ కాకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకొని తీసేసిన తర్వాత ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము, అలాగే పావు కప్పు పంచదారను కూడా వేసుకొని కలిపి కరిగించుకోవాలన్నమాట. డైరెక్ట్గా బెల్లమే కాకుండా పంచదార కూడా వేసుకుంటే చక్కెర పొంగలికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మరిగించుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా పెసరపప్పు అన్నాన్ని, మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం గరిటతో ఇలాగా మెదుపుకోవాలన్నమాట. ఎందుకనంటే మనం పాకం వేసిన వెంటనే మెతుకు అన్నది బిరిసెక్కిపోద్ది కదా, అలా కాకుండా కొంచెం మెదుపుకున్న తర్వాత ఏ గిన్నెలో అయితే పాకం పట్టుకున్నామో అదే గిన్నెలో ఈ అన్నం మొత్తాన్ని వేసేసుకొని ఈ పాకాన్ని వడకట్టుకొని ఇందులో వేసుకోవాలి. కప్పు బెల్లానికి అర కప్పు బెల్లానికి అరకప్పు పంచదార వేసుకొని నేను బాగా కరిగించుకున్నాను. కొంచెం నీళ్లు పోసుకొని ఆ పాకాన్ని వేసిన తర్వాత స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు గంట పాటు అన్నంలోకి బాగా ఈరేలాగా ఉడికించుకున్నాను అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మూడు నాలుగు ఎలాచి దంచి వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసుకొని మరో రెండు టేబుల్ స్పూన్ల కమ్మగా ఉన్న ఆవు నెయ్యిని వాడుకోండి. ఎప్పుడైనా సరే ప్రసాదాలకి మనం వాడే నెయ్యి కాదు, ఆవు నెయ్యినే వాడాలి. ఆవు నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మొత్తంగా నాకు ఈ ప్రసాదానికి అరకప్పు నెయ్యి పట్టింది. ఇలా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చక్కెర పొంగలి ప్రసాదం రెడీ. మీకు గుళ్ళో తిన్న ఫ్లేవర్ కావాలి, సేమ్ గుళ్ళో తిన్నట్టే ఉండాలనుకుంటే ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసి కలుపుకోండి, సేమ్ అలానే ఉంటుంది. అంతే. చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యం కింద పెట్టారంటే అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైన చక్కెర పొంగలి ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇదే కాకుండా మన ప ఛానల్లో పది రోజులు కూడా ప్రసాదాలు వస్తే మన ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ప్రసాదంతో రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.